Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక అడవిలో ఒక సరస్సు ఉండేది. అందులో రకరకాల చేపలు, తాబేళ్ళు, ఇంకా చాలా రకరకాల జీవరాశులు జీవిస్తూ ఉండేవి. అవి వాటి నివాసానికి అనుకూలంగా ఉండటమే కాకుండా చాలా రకాల జంతువులు కూడా అక్కడికి వచ్చి వాటి దప్పిక తీర్చుకుంటూ ఉండేవి. వరుసగా 3 ఏళ్ళు వర్షాలు లేక అనావృష్టితో ఆ చుట్టుపక్కల జీవరాశులన్నీ కూడా నీటి కోసం తహతహలాడిపోయాయి. అన్ని చెరువులు, నదులు, నూతులు ఎండిపోయి నీటికి బాగా కరువు వచ్చింది. అన్ని జీవరాశులు కూడా ఆ ప్రాంతాన్ని విడిచి వేరే కొత్త ప్రాంతానికి నీరు మహాప్రభు అనుకుంటూ వలస వెళ్ళిపోయాయి. సరస్సు బొత్తిగా ఎండిపోవచ్చింది. చాలా కాలం కిందటే అక్కడున్న జీవరాశులన్నీ కూడా నడకపుచ్చుకొని వెళ్ళిపోయాయి. రెక్కలున్నవన్నీ ఎగిరిపోయాయి. ఇక మిగిలిందల్లా ఒక తాబేలు, 2 కొంగలు మాత్రమే ఉండిపోయాయి. తాబేలు 2 అడుగులు వేసేటప్పటికే ఓ గంట పడుతుంది. అందుకని అక్కడే ఉండి చనిపోవాలని నిశ్చయించుకుంది. కొంగలు ఎగిరి వెళ్ళిపోవచ్చు, కానీ తమ నేస్తమైన తాబేలుని వదిలి వెళ్ళటానికి వాటికి మనసు రాలేదు
మీరు వెళ్ళండి, అనవసరంగా నాతో మీరు కూడా ఎందుకు బాధపడటం
అని అంటుంది తాబేలు.
అలా మాకు మనసొప్పుతుందా? మాతో వచ్చే ఏర్పాటు ఆలోచిస్తున్నాము
అని కొంగలు చాలాసేపు ఆలోచించి ఒక ఉపాయాన్ని కనిపెట్టాయి
మేము కర్ర తీసుకొని వస్తాము. ఆ కర్ర మధ్యన కరుచుకొని పట్టుకో. మేము చెరువు పక్క నోటు పట్టుకొని మా రెక్కలతో ఎగిరి నిన్ను ఆ కర్రని ఎత్తుకొని పోతాము. ఎక్కడ నీరు బాగా కనబడితే అక్కడ దిగి మన కొత్త మకాం పెట్టుకుందాం
అని చెప్పాయి.
భలే భలే, ఈ ఆలోచన చాలా బాగుంది
అనంది తాబేలు. అప్పుడు కొంగలు,
దారిలో ఎంతోమంది మనల్ని మభ్యపెట్టి నిన్ను పట్టు వదిలేలా చూస్తారు. అందుకని గప్చుప్గా నోరు విప్పకుండా ఉన్నావంటే వారందరినీ తప్పించుకొని మన కొత్త బస చేరుకుంటావు. ఈ మనుషులున్నారే, వాళ్ళు మహా తెలివైన వాళ్ళు. ఏదో అని హాస్యమాడో, నీకు నవ్వు తెచ్చేటట్టు చేసో నోరు తెరిపించేలా చూస్తారు. వాళ్ళ పన్నాగాల్లో పడకుండా కొంచెం ఓపిక పట్టావంటే సజీవంగా మన గమ్యస్థానం చేరుకుంటావు. లేదంటే నీ గతి వాళ్ళ పులుసులో ముక్కలే
అని ఆ కొంగలు తాబేలుకి మరి మరీ పూసగుచ్చినట్టు చెప్పాయి
ఓ, ఇక మీద నా నోటికి బండతాళం వేసినట్లే
అని అంది తాబేలు. కర్రకి చెరువు పక్కన ఒక కొంగ, మధ్యలో తాబేలు అలా గాల్లో ఎగురుతూ వెళ్తూ ఉన్నారు. చూసేవాళ్ళకి ఇదంతా కూడా బాగా వింతగా అనిపించింది. చిన్నపిల్లలేమో రాళ్ళు విసురుతూ ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా వాటిని కింద పడేలా చెయ్యాలని నానా ప్రయత్నాలు చేశారు. కానీ వాటన్నిటికీ అందకుండా ఎగిరిపోతూ ఉన్నాయి కొంగలు తాబేలు. కొంగలు తాబేలు కళ్ళతోనే జాగ్రత్తలు చెప్తూ హెచ్చరించాయి. నాకు తెలుసులేండి అన్నట్లు తాబేలు కళ్ళతోనే చెప్పింది
అదిగో అదిగో, కొంగలు పట్టు వదిలేశాయి
అని అరిచాడో కుర్రాడు.
తాబేలు కదలక మెదలక పట్టు వదలక, చూసారే నేనెంత తెలివిగా మీరు చెప్పిన పాఠం గుర్తుంచుకున్నానో అన్నట్టు కొంగలకేసి చూసింది. శభాష్, అది అలా ఉండాలి అని ఆ కొంగలు అనబోయి నోరు తెరిచాయి. వెంటనే కర్రతో సహా తాబేలు కింద పడిపోబోయింది. తక్షణమే కొంగలు తెలివి తెచ్చుకొని చాకచక్యంగా కర్రను పట్టుకొని మళ్ళీ తమ ఆకాశయాత్రను సాగించి మొదలుపెట్టాయి.
చూసారా, మీరే బోల్తా పడ్డారు కానీ నేనేమైనా అన్నానా?
అని తాబేలు చెప్పడానికి నోరు తెరిచింది. మళ్ళీ ఇక ఆ కర్రను పట్టుకోవడానికి కొంగలు కిందకి దిగినా కానీ పట్టుకోలేకపోయింది. ఒక దెబ్బని కింద పడిపోయింది. పాపం నిస్సహాయంగా కొంగలు ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఈ కథలోని నీతి, ఒక గండం గడిస్తే కాదు, చివరి వరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.